ప్రశ్నలు అడిగే వాళ్ళల్లో తొంభై మంది ఇది అడుగుతూనే ఉంటారు అన్ని చోట్ల కూడా. అనారోగ్యం నుంచి బయటపడాలంటే మార్గం ఏమిటండి? అనారోగ్యం ఏమిటో వాళ్ళు చెప్పరు. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా డాక్టరే చెప్పాలి తప్ప వీళ్ళు చెప్పరు. అంచేత అలాగే ఇక కొత్త కొత్త సాంప్రదాయాలన్నీ వచ్చాయి. ఒకప్పుడు ఆ సాంప్రదాయం పేరు చెబితే జనాలు పరిగెత్తుకుపోయేవారు. అలాంటిది ఒక నలభై ఏళ్ళుగా ఆ వైద్యాలంటే పడి చచ్చిపోతున్నారు జనం. మరి ఎంతమందికి ప్రయోజనం ఉందో లేదో నాకు తెలియదు. దానికోసం రకరకాల మందులు ఇంట్లో తయారు చేసుకునేవి బయట చేసి ఇలా చెప్తుంటారు. నేను అలాంటి వాడి జోలికి వెళ్లకుండా ఇద్దరు నిష్ణాతులు ఉంటారు వాటిల్లో, వాళ్ళ పెద్దవాళ్ళని అడగండి. ముందు మన అనారోగ్యానికి కారణం ఏమిటంటే శరీరానికి సంబంధించిన ఆహార నియమాలు. ఏ ఆహారము ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినకూడదు నియమాలు ఉన్నాయి. మనకి ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడు పడితే అప్పుడు ఏదో ఒకటి తింటూనే ఉంటాం. ఒకప్పుడు ఇంట్లో తినేవారు, అవసరమైతే బయట. ఇప్పుడు చాటుగా తినాల్సింది కూడా చాట్ భాండార్ అని ఉంటుంది. అక్కడ నడి రోడ్డు మీద కార్లు ఆపేసి అక్కడ కూర్చొని తింటూ ఉంటారు. ఇలాంటివి ఇక రకరకాల పదార్థాలు. ఇలాగా మీ ఆహార నియమం తప్పేసరికే ముందు అనారోగ్యం వస్తుంది. వంద ఆవులుంటే ఒకటో రెండో ఆవులు అనారోగ్యం పాలవుతాయి. ఏ మిగిలిన వాటికి ఏం చేస్తున్నాయండి? తినేది అదే గడ్డి కదా, అదే పద్ధతి కదా, దానికి బుద్ధి మనకు అక్కర్లేదా? పక్షులు అనారోగ్యంతో ఎన్ని పోతున్నాయండి ఆలోచించండి. అంచేత వాటికి ఉన్న జ్ఞానం మనకి లేదు. ఆహార నియమం పాటించండి. ఇది మొదటిది. రెండవది విహారములు. ఎప్పుడు ఎక్కడికి ఎలా వెళ్ళాలో ఆ పద్ధతిలో వెళ్ళండి, తిరిగి రండి. సాయంకాలం కాగానే కాస్త ఏడవుతుండగా ఇంటి పట్టుకు చేరండి, విశ్రాంతి తీసుకోండి. ఇవన్నీ మీరు అడిగింది దేవతా సంబంధమైనవి కదా, ఉన్నాయి, దానికి ఉన్నాయి. మరి దాని మీద ఎంత విశ్వాసం అట్టే పెడతారో మాకైతే తెలియదు. గుర్తుపెట్టుకోండి, మీ ప్రయత్నం మీరు చేయండి, దేవుడు కూడా అనుగ్రహిస్తాడు. మొదటిది ఏమిటి అంటే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం శంకరాచార్యుల వారిది ఉంది. శ్రీమత్పయోనిధి నికేతన అని మొదలవుతుంది. కొన్ని కొన్ని పుస్తకాల్లో ఇరవై ఏడు, కొన్ని పుస్తకాలు ముప్పై మూడు అలా ఉన్నాయి. కొన్ని ఎక్కువ శ్లోకాలు కూడా ఇస్తుంటారు. అది తప్పనిసరిగా ఒక తొంభై రోజుల పాటు ఉదయం పూట వీలైతే మూడు సార్లు చదవండి, లేదా ఒక్కసారి చదవండి. పానకం వడపప్పు నివేదన చేయండి, తీసుకోండి. పౌర్ణమి నాడు కానీ స్వాతి నక్షత్రం నాడు కానీ పరమాన్నం నివేదన చేయండి. నరసింహస్వామి సర్వ ఆరోగ్యములని ప్రసాదిస్తాడు. ఇది ఒక పద్ధతి.
రెండో పద్ధతి ఏమిటంటే, ఇది కూడా మనకి టీవీలో వస్తుంది, నృసింహ కవచం. అది కూడా ఒక ఇరవై రెండు శ్లోకాల దాకా ఉంటాయి. అదైతే ఉదయం పూట మాత్రమే చదవండి, ఒక్కసారి చదవండి. ఆ తరువాత ఈ రెండు మా వల్ల కాదని అంటారా, ఒక్క శ్లోకం చెప్తాను. ఆ శ్లోకాన్ని జాగ్రత్తగా ఇరవై ఏడు సార్లు పొద్దున్న చదవండి. పడుకోబోయే ముందు రాత్రిపూట మూడు సార్లు చదువుకుని నిద్రపోండి. ఆ శ్లోకం చెప్తాను. ఇక చిట్ట చివరిది ఏమిటంటే, మీకు దగ్గరలో ఉన్న నరసింహక్షేత్రం కానీ నరసింహుడి గుడి కానీ ఉన్నట్టయితే స్వాతి నక్షత్రం ముందు రోజు రాత్రి అక్కడికి వెళ్ళి అక్కడ నిద్ర చేసి స్వామి సన్నిధిలో స్వాతి నక్షత్రం నాడు ఉదయం నాడే స్వామికి ప్రత్యేక పూజలు అభిషేకాలు జరుగుతాయి. వాటిని దర్శించుకోండి. ఇలా మూడు సార్లు చేయండి, నెలకు ఒకసారి. మధ్యలో బ్రేక్ వచ్చినా ఇబ్బంది లేదు, మళ్ళీ పై నెలలో చేసుకోవచ్చు. ఇది చేయండి. తద్వారా అన్ని రకముల రోగములు నశిస్తాయి. ఇప్పుడు ఒక శ్లోకం ఏమిటంటే, శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగ రోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమోస్తు. ప్రశ్నలు అడిగే వాళ్ళు చాలామంది మేము చూస్తుంటాం. అడగడం అడిగేస్తారు, మేము అమాయకంగా రెమెడీస్ చెప్పేస్తుంటాం. వాళ్ళు మళ్ళీ ఫోను, ఏమండి ఇది ఇన్నిసార్లు చదవమంటారు, ఇక చదవలేకపోతేనండి, మాకు సంస్కృతం రాకపోతేనండి. మరి నీకు రాని ఇంగ్లీషు భాష కోసమే యాతన పడుతున్నావే, ఇదొక శ్లోకం రాసుకుని చదువుకోలేవా నువ్వు? ఇలాంటి ప్రశ్నలు మాత్రం దయచేసి అడగండి, చదవండి. శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగ రోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమోస్తు. నరసింహస్వామికి చాలా అందమైన శ్లోకం ఇది. అంటే కొందరు శాశాస సరిగ్గా పలకరు. సకలం అంటే అర్థం ఏమిటంటే అన్నీ అని అర్థం. అదే మెలికచా పెట్టుకొని శకలం అన్నా అనుకోండి ముక్క ముక్కలని అర్థం. అలాగే సకృత్ అన్నారనుకోండి ఒకే ఒక్కసారిని, దానికి కొంచెం స్టైలిష్గా శకృత్ అన్నా అనుకోండి పేడ అని అర్థం వస్తుంది. జత దయచేసి అక్షరములు జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా చదవండి. ఇంకొక్కసారి చెప్పుకుంటున్నాం, శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగ రోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమోస్తు. నరసింహుడు అనగానే భయంకరంగా ఉంటాడు కనుక ఆ ఫోటో పెట్టుకోవద్దని చెప్పి ఆ మధ్య కొన్నాళ్ళ పాటు ప్రచారం అయిపోయింది. అంతకంటే భయంకరమైన కాళికా అమ్మవారి ఫోటోలు పెట్టుకుంటుంటారు, జడ వస్తుంది. జడ వేసుకుని అమ్మవారిని ఎప్పుడు సేవించకూడదు, శాస్త్రం అది. అదే చేస్తున్నాం మనం. అంచేత ఆయన కోపం ఉండేది రాక్షసుల మీదే తప్ప భక్తుల మీద కాదు. గమనించండి. స్వస్తి.